వద్ద కోలాహలం ఏర్పడింది. గీతా ఆర్ట్స్ కార్యాలయంలో అనేక మంది సినీ ప్రముఖులు ఆయనతో మాట్లాడేందుకు అక్కడికి విచ్చేశారు. మనం చూస్తున్నాం లైవ్ ఫ్రేమ్ ద్వారా NTV ఎక్స్క్లూజివ్ విజువల్స్. ప్రస్తుతం తన వాహనంలో Allu Arjun తన నివాసానికి బయలుదేరారు. గీతా ఆర్ట్స్ కార్యాలయం నుంచి మరికొద్ది క్షణాల్లో తన నివాసానికి చేరుకుంటారు. అక్కడ Allu Arjun కోసం అనేక మంది వెయిట్ చేస్తున్నారు. మనం గీతా ఆర్ట్స్ కార్యాలయం దగ్గర అభిమానుల కోలాహలం కూడా చూడొచ్చు. పక్కనే ఉన్న ఫ్లైఓవర్ పై నుంచి కూడా అభిమానులు చాలా మంది Allu Arjun చూడటానికి అక్కడికి విచ్చేశారు. అయితే పోలీసులు ముందు జాగ్రత్త చర్యలు తీసుకుని ఎక్కువ మంది అక్కడికి రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకు తీసుకున్నారు. ప్రస్తుతం గీతా ఆర్ట్స్ కార్యాలయం నుంచి బయలుదేరిన Allu Arjun మరికొద్ది సేపట్లోనే ఒక ఐదు పది నిమిషాల్లోనే ప్రస్తుతం ఆయన నివాసానికి చేరుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం గీతా ఆర్ట్స్ కార్యాలయం నుంచి బయలుదేరారు. ఇంటి దగ్గర ఆయన మీడియాతో మాట్లాడే అవకాశాలు ఉన్నట్టుగా మెసేజ్ అయితే అందుతోంది. అయితే దీనిపైన పూర్తి స్థాయి క్లారిటీ రావాల్సి ఉంది. NTV స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్గా వీక్షిస్తూ ఉన్నాం. అలాగే ప్రస్తుతం అల్లు అరవింద్ తన ఇంటికి వెళ్తున్న దృశ్యాలను కూడా మనం ఫాలో అవుతున్నాం. ఆ దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. Road number forty five Jubilee Hills road number forty five నుంచి ప్రస్తుతం Allu Arjun తన నివాసానికి బయలుదేరారు. ఉదయం చంచల్గూడ జైలు నుంచి విడుదలైన తర్వాత నేరుగా తన నివాసానికి వెళ్తారని ఒక సమాచారం ఉంది. అయితే ఆయన తన నివాసానికి వెళ్లకుండా నేరుగా గీతా ఆర్ట్స్ కార్యాలయానికి చేరుకున్నారు. అక్కడ అనేక మంది సినీ ప్రముఖులు Allu Arjun కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఆయనతో మాట్లాడేందుకు అక్కడ ఉదయాన్నే అక్కడికి చేరుకున్నారు. అయితే విడుదలైన తర్వాత నేరుగా గీతా ఆర్ట్స్ కార్యాలయానికి Allu Arjun వచ్చారు.